ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇటీవల ప్రభుత్వం 18 నెలల డిఏ బకాయిలను క్లియర్ చేయడంతో లక్షలాది మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. ఈ నిర్ణయం వల్ల ఉద్యోగుల చిరకాల డిమాండ్ నెరవేరడంతో పాటు వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ కథనంలో మేము డిఏ బకాయిలు అది ఏమిటి, ఎంత స్వీకరించబడింది మరియు ఎలా చెల్లించబడుతుంది అనే దాని గురించి సవివరమైన సమాచారాన్ని అందిస్తాం. అలాగే ఈ నిర్ణయం వెనుక కారణాలు మరియు దాని ప్రభావం గురించి మేము చర్చిస్తాము. డిఏ బకాయిలు ఏమిటి? డిఏ లేదా డియర్నెస్ అలవెన్స్ అనేది ద్రవ్యోల్బణం నుండి ఉపశమనం కలిగించడానికి ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఇచ్చే ఒక రకమైన భత్యం. ఇది వారి మూల వేతనంలో నిర్ణీత శాతంగా ఇవ్వబడుతుంది మరియు ఎప్పటికప్పుడు పెంచబడుతుంది. డిఏ పెంచిన తర్వాత కూడా డిఏ తిరిగి చెల్లించినప్పుడు డిఏ బకాయిలు తలెత్తుతున్నాయి. ఈసారి జనవరి 2023 నుంచి జూన్ 2024 వరకు 18 నెలల డిఏ బకాయిలను ప్రభుత్వం క్లియర్ చేసింది. డిఏ బకాయిల మొత్తం ఉద్యోగి బేసిక్ పే మరియు డిఏ పెంపుపై ఆధారపడి ఉంటుంది. ఈ 18 నెలల కాలంలో డిఏ మొత్తం 21% పెరిగింది. ఇది 3 విడతలుగా జరిగింది. జనవరి 2023లో 4% పెరుగుదల, జూలై 2023లో 4% పెరుగుదల, జనవరి 2024 13% పెరుగుదల జరిగింది. ఒక ఉదాహరణ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక ఉద్యోగి మూల వేతనం నెలకు 30,000 అనుకుందాం. దానికి సంబంధించిన డిఏ బకాయిలు ఈ క్రింది విధంగా లెక్కించబడతాయి. జనవరి 2023 నుండి జూన్ 2023 వరకు 6 నెలలు అంటే 30,000 ఇంటూ 4% ఇంటూ 6 నెలలు అంటే మొత్తం 7,200 వస్తుంది. జూలై 2023 నుండి డిసెంబర్ వరకు 6 నెలలు అంటే 30,000 ఇంటూ 8% అంటే పాత 4% ప్లస్ ఇది 4% రెండు 8% అయితే కాబట్టి 8% ఇంటూ 6 నెలలు అంటే 14,400. జనవరి 2024 నుండి జూన్ వరకు అయితే మళ్ళీ 6 నెలలు 30,000 ఇంటూ 21% ఇంటూ 6 నెలలు అంటే 37,800. మొత్తం డిఏ బకాయిలు 7,200 ప్లస్ 14,400 ప్లస్ 37,800 అంటే మొత్తంగా 59,400 రూపాయలు. ఆ విధంగా 30,000 బేసిక్ పే జీతం కలిగిన ఉద్యోగికి దాదాపు 59,400 డిఏ బకాయిలు లభిస్తాయి. డిఏ బకాయిలు ఎలా చెల్లిస్తారు? డిఏ బకాయిలను ఏకమొత్తంలో చెల్లిస్తారు. ఈ మొత్తాన్ని నేరుగా ఉద్యోగుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. చెల్లింపు ప్రక్రియ జనవరి 2025 నుండి ప్రారంభమవుతుందని భావిస్తున్నారు. చెల్లింపు ప్రక్రియలో దశలు. ఆర్థిక మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ మంత్రిత్వ శాఖలు మరియు విభాగాలు తమ ఉద్యోగుల కోసం మొత్తాన్ని లెక్కిస్తాయి. లెక్కలు తనిఖీ చేయబడతాయి మరియు ధృవీకరించబడతాయి. మొత్తం PFMS public financial management system ద్వారా పంపబడుతుంది. ఈ మొత్తాన్ని ఉద్యోగుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. డిఏ బకాయిల ప్రయోజనాలు.
డిఏ బకాయిల చెల్లింపు ఉద్యోగులకు మరియు ఆర్థిక వ్యవస్థకు అనేక ప్రయోజనాలను కలిగి ఉంది. అధిక మొత్తంలో డబ్బు పొందడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఖర్చు శక్తి పెరుగుదల. అదనపు డబ్బు ఉద్యోగులు వారి అవసరాలను తీర్చడానికి మరియు మరింత ఖర్చు చేయడానికి వీలు కల్పిస్తుంది. పొదుపులు మరియు పెట్టుబడులు. కొంతమంది ఉద్యోగులు ఈ మొత్తాన్ని పొదుపు మరియు పెట్టుబడుల కోసం ఉపయోగించవచ్చు. రుణం తీసుకున్న ఉద్యోగులు ఈ మొత్తంతో తిరిగి చెల్లించవచ్చు.